అన్నిటికీ భగవంతుడే కారణం. చాలామంది ఒక మాట వినుంటారు. ఏమిటి, పెద్దవాళ్ళ నోటి నుంచి చాలామంది ఒక మాట వినుంటారు. ఏమిటి అని అంటే, ఏం జరిగినా కూడా అన్నీ ఈశ్వర ఇచ్ఛతోనే జరుగుతాయి, ఈశ్వర ఇచ్ఛ లేకుండా ఏమీ జరగదు అని ఒక మాటని పెద్దవాళ్ళు అంటుంటారు, చాలామంది వినుంటారు. ఈశ్వర సంకల్పం లేనిదే ఏమీ జరగదు అని అంటూ ఉంటారు. అంటే అన్నీ కూడా ఈశ్వర సంకల్పంతోనే జరుగుతున్నాయి అని దాని యొక్క అర్థం. అయితే ఈ మాటను విన్నప్పుడు ఏదైనా ఒక మంచి మంచి జరిగినప్పుడు అప్పుడు ఇవన్నీ ఈశ్వర సంకల్పంతోనే జరుగుతున్నాయి, ఈ మంచంతా ఈశ్వర సంకల్పంతోనే జరిగింది, వినడానికి బాగుంటుంది. కానీ ఏదైనా అనర్థం జరిగినప్పుడు మాత్రం వెంటనే మన మనస్సులో ఒక ప్రశ్న వస్తుంది. ఏమిటంటే అన్నీ ఈశ్వర సంకల్పంతోనే, దేవుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అంటారు. ఇప్పుడు ఇంత పెద్ద అనర్థం జరిగింది, ఇంతమంది బాధపడుతున్నారు, కాబట్టి ఇది కూడా దేవుడి సంకల్పంతో జరిగినట్టేగా. అన్నీ దేవుడి సంకల్పంతో, అన్నింటిలోనూ ఇది కూడా ఒకటి ఉంది, కాబట్టి ఇది కూడా దేవుడి సంకల్పంతోనే జరిగిందనే కదా చెప్పాలి. ఇప్పుడు దేవుడైనటువంటి వాడు ఎప్పుడైనా మంచిని చేయాలి తప్ప ఇలా అనర్థాలను ఎందుకు చేస్తున్నాడు? ఆయన దేవుడి సంకల్పంతోనే జరుగుతోందనేది వాస్తవమే, మరి ఆ దేవుడు మంచిని చేయాలి కానీ ఇలా అనర్థాలను ఎందుకు చేస్తున్నాడు అని చాలామందికి ప్రశ్న వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, మంచి జరిగినా చెడు జరిగినా, అంటే సుఖం లభించినా దుఃఖం లభించినా రెండిటినీ మనకిచ్చేటటువంటి వాడు ఈశ్వరుడే. ఈశ్వర సంకల్పం లేనిదే అది జరగదు. కానీ ఈశ్వరుడు తన సొంత అభిప్రాయంతో ఇవ్వట్లేదు, మనం ఏం చేస్తున్నామో దాన్ని చూసే మనకి ఫలాన్ని ఇస్తాడు. అందుకే దీని గురించి చెప్పేటప్పుడు శంకరాచార్యుల వారు తమ భాష్యంలో ఒక ఉదాహరణను చెప్తారు. ఏమిటి అనంటే, ఈశ్వరుడు అయినటువంటి వాడు ఎలాంటి వాడు అనంటే, Eshwarstu పర్జన్యవత్ ద్రష్టవ్యః అని చెప్పారు శాస్త్రంలో. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వరుడు నీటి లాంటివాడు అని. అంటే ఏమిటి దీని అర్థం ఏమిటి? నీటి లాంటి వాడు అని అంటే దీని అర్థం ఏమిటి అని అంటే, ఇప్పుడు లోకంలో అంటే ఈశ్వరేచ్ఛ లేనిదే ఏమీ జరగదు, ఈశ్వర సంకల్పం లేనిదే ఏమీ జరగదు అనేటటువంటి మాటని మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, ఈ లోకంలో ఏదైనా ఒక విత్తనం నుంచి ఒక చెట్టు, ఒక అంకురం పుట్టి అది తర్వాత మొక్కగా పెద్ద చెట్టుగా పెరిగి మనకి ఫలాన్ని ఇవ్వాలి అని అంటే దానికి మనం నీళ్లు పోయాలి. చెట్లకి నీళ్లు పోస్తేనే అవి పెరుగుతాయి, నీళ్లు లేకపోతే చెట్లు పెరగవు. కొన్ని చెట్లకి ఎక్కువ నీళ్లు కావాలి, కొన్ని చెట్లకి తక్కువ నీళ్లు కావాలి, అంతే తేడా. కానీ నీళ్ళు అయితే కావాల్సిందే, ప్రతి చెట్టుకి నీళ్లు కావాల్సిందే. కాబట్టి ఏ చెట్టుకైనా నీళ్లుంటేనే చెట్టు అనేది పెరుగుతుంది. విత్తనం నుంచి ఆ మొలకొస్తుంది, ఆ మొలక నుంచి అది చెట్టు అవుతుంది, తర్వాత అది మనకి ఫలాన్ని ఇస్తుంది. ఇదంతా కావాలంటే చెట్లకి నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ నీళ్ళు అనేది ఉంటే తప్ప చెట్టు నుంచి ఫలం మనకి రాదు. అంటే అక్కడికి ఏమైంది? నీళ్లు లేకపోతే ఏ చెట్టు కూడా పెరగదు. అదేవిధంగా ఈశ్వరుడు సంకల్పం లేనిదే ఏ పని జరగదు. ఆ మాట కూడా ఇదే అర్థం. అంటే అక్కడికి ఏమైంది? నీళ్లుంటే కానీ ఏ చెట్టు అయినా పెరుగుతుంది, మనకి ఫలాన్ని ఇస్తుంది. కానీ మనకి ఏ ఫలం కావాలి, ఏ ఫలం కోసం ఏ విత్తనాన్ని నాటాలి అనేది మాత్రం మన కర్తవ్యం. అది ఈశ్వరుడు దాన్ని ఆ బాధ్యత నీళ్ళది కాదు. ఈ ఆలోచన చేయాల్సినటువంటిది మనం. అంటే ఏమిటి, ఇప్పుడు నాకు మామిడి పండు కావాలి అని అంటే మామిడి విత్తనాన్నే నాటాలి.
దాన్ని నాటితే అప్పుడు అదే దాని నుంచి నాకు కావాల్సినటువంటి ఫలం వస్తుంది, దాన్ని నేను పొందగలుగుతాను. నేను మాత్రం నా ఇష్టం వచ్చినటువంటి విత్తనాలు నాటుతాను, కానీ నాకు మామిడి పండు మాత్రమే కావాలి అని అంటే మాత్రం నేను నీళ్లు పోస్తాను, నా ఇష్టం వచ్చినటువంటి విత్తనాన్ని నాటుతాను, ఏది దొరికితే అది నాటుతాను, దానికి నీళ్లు పోస్తాను, కానీ ఆ నీళ్ల వల్ల మామిడి చెట్టే పెరగాలి, నాకు మామిడి పండే కావాలి అని అంటే మాత్రం అది ఎప్పటికీ సాధ్యం కాదు ప్రపంచంలో. అది ఎప్పటికీ కూడా సాధ్యమయ్యే పనే కాదు. కాబట్టి నీళ్లు అనేటటువంటివి ఆ చెట్టుని పెంచడానికి ఉపయోగపడతాయి. కానీ ఏ చెట్టు పెరగాలి, ఏ ఫలం రావాలి, దానికోసం ఏ విత్తనాన్ని నాటాలి అనేటటువంటి వివేకం విత్తనాన్ని నాటేటటువంటి వాడికి ఉండాలి. వాడు ఆలోచించాలి. ఒకవేళ వాడికి ఆ విషయం తెలియదు అని అంటే తెలిసిన వాళ్ళని అడగాలి. ఎవరైతే దాన్ని చేస్తూ ఉంటారో, వ్యవసాయం చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి. ఇదేమిటి, ఇదేం విత్తనం, ఇది ఎప్పుడు, ఇది దీన్ని ఎలా చేయాలి, దీన్ని ఎలా వ్యవసాయం చేయాలి, దీన్ని ఎలా పెంచాలి, ఇది ఎన్నాళ్ళకి నాకు ఫలాన్ని ఇస్తుంది, ఏ విధమైనటువంటి ఫలం వస్తుంది, ఈ విషయాలన్నిటినీ కూడా ఎవరైతే ఆ వ్యవసాయం చేసే పనిలో బాగా నిపుణులై ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి. మనకు తెలియకపోతే వాళ్ళ దగ్గర నుంచి అడగాలి, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అప్పుడు వాళ్ళు మనకి చెప్తారు, ఇది ఫలానా విత్తనం, దీని నుంచి మంచి పండు వస్తుంది, ఇది ఫలానా విత్తనం, దీని నుంచి విషవృక్షం వస్తుంది, దీని నుంచి వచ్చేటటువంటి పండు అది విషఫలం అవుతుంది, కాబట్టి ఇది వద్దు, ఇది చెయ్యి, ఇది కావాలి, ఇది మంచిది, ఇది చెడ్డది అనేటటువంటి అది వాళ్ళు మనకి చెప్తారు. కాబట్టి వాళ్ళ నుంచి మనం తెలుసుకొని ఏది మనకి కావలసినటువంటి పండో ఆ పండుని ఆ ఫలాన్ని పొందడానికి కావలసినటువంటి వృక్షం రావడానికి కావలసినటువంటి విత్తనాన్ని మనం చక్కగా తెలుసుకొని, ముందే తెలుసుకొని దాన్ని మాత్రమే మనం నాటాలి, దానికి నీళ్లు పోయాలి. మనం ఏ విత్తనం నాటుతామో దాన్ని విత్తనం నాటి నీళ్లు పోస్తామో దానికి తగినటువంటి ఫలాన్ని ఆ నీళ్లు మనకిస్తాయి. నీళ్లు దాన్నే పెద్దది చేసి ఆ ఫలాన్ని మనకు అందిస్తాయి. కాబట్టి ఇది ఇక్కడ ఉండేటటువంటి విషయం. అందుకే శంకరాచార్యుల వారు తమ భాష్యంలో చెప్పారు, Eshwarstu పర్జన్యవత్ ద్రష్టవ్యః. పర్జన్యం అంటే వృష్టి, వర్షం అని అర్థం. అంటే వర్షం నుంచి వచ్చేటటువంటి నీళ్లు, వర్షము, ఆ వర్షం నుంచి మనకు నీళ్లు లభిస్తాయి, ఆ నీళ్ల ద్వారా వ్యవసాయం జరుగుతుంది, చెట్లు అన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి దీని అర్థం ఏమిటి అనంటే ఇక్కడ నీళ్లు అనేటటువంటివి సాధారణ కారణం మాత్రమే. అసాధారణమైనటువంటి కారణం ఎవరు అనంటే వాటిలన్నీ నాటేటటువంటి వాడు, ఆ బీజం, ఆ విత్తనం అనేది ఏదైతే ఉందో అది విశేషమైనటువంటి కారణం. కాబట్టి అది ఎలా ఉంటుందో ఫలితం కూడా అలా మారుతూ ఉంటుంది. నీళ్ళకి ఈ చెట్టు ఆ చెట్టు అనే తేడా ఉండదు. ఏ విత్తనం నాటితే దాని నుంచి చెట్టు చెట్టుగా పెంచడం అనేది అది నీళ్ల పని అంతే. కానీ ఏది ఉండాలి ఏది ఉండకూడదు అనేది చూసుకోవడం మన కర్తవ్యం, అది మనిషి యొక్క కర్తవ్యం. దానికి కావలసినటువంటి బుద్ధి మనకు ఉండాలి. ఎలాగైతే అక్కడ ఎలాగో ఇక్కడ అలాగే. ఇందాక చెప్పినట్టుగా అక్కడ ఎలాగైతే మనం ఆ వ్యవసాయంలో బాగా నిపుణులైనటువంటి రైతులను అడిగి మనం తెలుసుకుంటామో అదేవిధంగా ఇక్కడ దీనికి కూడా ఒక శాస్త్రం ఉంది. జీవితంలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏది మంచిది ఏది చెడ్డది అనేటటువంటి వాటిని చెప్పడానికి శాస్త్రాలు ఉన్నాయి.
ఒకవేళ వాటి నుంచి మనం తెలుసుకోలేకపోతే ఎవరైతే శాస్త్రజ్ఞులై ఉన్నారో వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాలి. ఎలాగైతే అక్కడ మనం రైతులను అడిగి తెలుసుకుంటాం, అదే విధంగా ఇక్కడ శాస్త్రాలను ఎరిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో గురువుముఖంగా మనం తెలుసుకోవాలి ఏం చేయాలి ఏం చేయకూడదు అని. కాబట్టి మనం చేయాల్సిందంతా మనం ఇష్టం వచ్చినట్టుగా ఏదో సరిగ్గా తెలుసుకోకుండా ఏదేదో చేసి నాకు ఫలితం మాత్రం మంచిదే రావాలి అని అంటే మాత్రం అది ఎప్పటికీ కూడా సాధ్యం అవ్వదు. కాబట్టి మనం ఏం చేస్తామో దాన్ని చూసి భగవంతుడు మనకి ఫలాన్ని ఇస్తాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి విషయం. కాబట్టి దీన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. ఏం చెయ్యాలో దాన్నే చెయ్యాలి, ఏం చేయకూడదో దాన్ని చేయడానికి వీల్లేదు, వదిలిపెట్టాలి. ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసు. కాబట్టి అక్కడికి ఏం జరిగినా ఈశ్వర సంకల్పంతో జరుగుతుంది అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అనంటే అన్నిటి యొక్క ఫలాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు, కానీ మనం చేసినటువంటి కార్యాలని చూసి ఫలం ఇస్తాడు. నువ్వు మంచిది చేస్తే మంచి ఫలం ఇస్తాడు, చెడు చేస్తే చెడ్డ కార్యం చేస్తే చెడు ఫలాన్ని మనకిస్తాడు. కాబట్టి దీన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి మనం చేయాల్సిందంతా చేసి ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో చేసి మేము భగవంతుడిని నిందిస్తాము, దేవుడు నాకు ఎందుకు ఇలా ఇచ్చాడు అని అంటే మాత్రం అది సరికాదు. అలా అనడం అనేది అది సరికాదు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ విధంగా శాస్త్రములు ఏం చేయమంటున్నాయో వాటిని మనం చెయ్యాలి, ఏం చేయకూడదు అని చెప్పినాయో వాటిని మనం ఎప్పుడు కూడా చేయకూడదు, వాటిని మనం పరిత్యజించాలి.